ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకై ఈ దిన వాగ్దానము, నలిగిన వారికి తాను మహాదుర్గము. 9వ కీర్తన 9వ చరణం. విరిగి నలిగిన హృదయం గల వారిని ప్రభువు లక్ష్యపెట్టేవాడు. ఆకాశమందుండి నరులందరినీ ఆయన పరిశీలన చూస్తూ ఉన్నాడు. అనేకమైన శ్రమల చేత, వేదనల చేత, దుఃఖముల చేత, బాధల చేత, అప్పుల చేత నలిగిపోతూ, కృంగిపోతూ, కృషించిపోతూ ఉన్నటువంటి మనుషులను ఆయన ఆదరించాలని, అలాంటి వారికి ఆయన మహాదుర్గమై ఉండి అట్టి వారిని రక్షించాలని ఆకాశమందుండి ప్రభువు చూస్తూ ఉన్నాడు. భక్తుడంటాడు, ప్రభువా, ఎవరైతే విరిగి నలిగిన హృదయం గలవారై అనేకమైన శ్రమల చేత నలిగిపోయి ఉంటారో అట్టి వారికి నీవు మహాదుర్గము అని అంటాడు.